హనుమాన్ టెంపుల్ కి వచ్చి ఏందిరా ఇది?
ఏ ఆడ పడేద్దు, అవి పడేదు పడేదు పడేదు.
టెంపుల్ తమ్ముడు ఇది, టెంపుల్ రా. అరే టెంపుల్ అసలు వ్యూ పాయింట్ కాదురా నాయన, టెంపుల్ ఇది.
ఇంతమంది వచ్చినప్పుడు ఏమన్నా అన్నామా? నేను ఇంతమంది వచ్చినప్పుడు ఏమన్నా అన్నామా? ఆ ఇంతమంది వచ్చినప్పుడు ఏమన్నా అన్నామా? సారీ ఏంది నీకు?
మీరు వచ్చినా ఏమన్నా అన్నామా బాయ్?
మీకు ఇదే నేర్పి నీకు ఇదే నేర్పించిరా?
మీరు వద్దన్నమా, రావద్దు అన్నమా, చేయొద్దన్నమా?
నీకు ఇదే నేర్పించిరా?
ఆ
ఇప్పుడు నేను వచ్చి మీ దాంట్లో వేసి ఎంత గలీజ్గుంటది? ఊరుకుంటారా మీరు? చోట బచ్చా ఆడు చోట బచ్చా నాన్న నిజమైతే ఉన్నాడు వాడు చోట బచ్చా నాన్న.
సిగరెట్ తాగుతాడు చెడబాచనా?
మీకు ఇదే చెప్తురా అని అడుగుతున్నా నేను. మీకు ఇదే చెప్పిరా? ఒక పది నిమిషాలు
नको निकालो भैया, प्लीज नको, प्लीज।
సిగరెట్ పకడో, आप సిగరెట్ పకడో, సిగరెట్ పకడో.
అది పట్టుకో. जाओ
भैया अरे नको ना प्लीज, कहीं वैसा कर रहे हैं।
सिगरेट पीना का बोले?
सॉरी।
काय के लिए आया?
టెంపుల్ రా లంచ్ మీరు ఎవరు
काय के लिए आया ये इधर? काय के लिए आया?
సారీ ఏం సారీ.
क्या है सिगरेट पीना के ये क्या है टेम्पल है? क्या टेम्पल है?
ఏ గుద్దా వల్దంతా
ఏ
ए उद्दा नगराला రా.
ఎవర్రా నువ్వు?
ఏమైపోయిందిరా
సిగరెట్ సిగరెట్ తాగుతానికి వచ్చినారా?
మీకు?
ఏంద్రా చేసే సపోర్ట్ సులిగాలు?
మేము
తప్పు చేసినప్పుడు గుద్ద వాళ్ళు తగ్గుతారు ఎవడైనా. సిగరెట్ తాగు కూడా వస్తారు భయ్యా. హిందూ టెంపుల్ అనుకుంటారు, ఏమనుకుంటారు?
అమ్మ మీరు పక్కకు జరగండి.
మీరు జరగాలి, మీరు జరిగితేనే మంచి.
ఇట్లాంటి ఎంకరేజ్ చేయదు, మాకు నచ్చదు.
ఎవరేం లేరు ఈడ చేసేటోళ్ళు. సరే అలో చేసినాం అట్లయినా సరే సిగరెట్ తాగుతానికి వస్తారు ఈడ.
ఒక్కడైనా టెంపుల్ కి వచ్చిన అర్రా ఒక్కడన్నా?
నేను బొట్టు పెట్టుకోరు మరి, తీసుకో. టెంపుల్కి వచ్చిందిగా పెట్టుకోరు మరి, పెట్టుకున్నారా బొట్టు?
హలో
మరి ఎందుకు వచ్చినావురా? ట్రెక్కింగ్ చేస్తానికి వచ్చినా దెంగేయాలిగా. సిగరెట్ ఏం తాగుతున్నారా?
మామ, అదే ఏమంటలేదు మా ఏమంటలేదు.
ఏడారా అనేది ఎక్కడ చెప్పు చెప్పు, ఎక్కడ చెప్పు. నువ్వు చెప్పాక ఇష్టపడే ఏం లేడా మొట్ట దెంగుడే పో. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చుడే వేసుడే అని అన్న అడ్రస్ లాడు.
ఎక్కడ బ్రో మీది?
ఆధార్ కార్డు మీ ఆధార్ కార్డు.
మీది ఎక్కడ అని అడుగుతున్నాను నేను. నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చి, దేని గురించి వచ్చినావు? చూడనీకి వచ్చినప్పుడు ఇట్లాంటి టెంపుల్ కనిపించినా కనిపించలేదా నీకు?
సిగరెట్
నీకు టెంపుల్ కనిపించినా కనిపించలేదా? మీ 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 దగ్గర వచ్చి మేము వద్దనే చెప్తున్నాం.
ఒకటి రెండు ఇవే.
ఏంటి అది?
ఎప్పుడైతే ఎవరిని అసలు?
అరే ఉన్నాయలే వారు ఇలా రాత్రి
అరే నువ్వు మా గుడికి వచ్చి హనుమాన్ టెంపుల్ కి వచ్చి ఏందిరా ఇది?
ఏ ఆడ పడేద్దు, అవి అవి పడేదు పడేదు పడేదు.
అన్న సారీ చెప్పడం ఇప్పుడు కరెక్ట్ కాదన్న.
టెంపుల్ తమ్ముడు ఇది, టెంపుల్ రా. అరే టెంపుల్ అసలు వ్యూ పాయింట్ కాదురా నాయన, టెంపుల్ ఇది.
ఇంతమంది వచ్చినప్పుడు ఏమన్నా అన్నామా? నేను ఇంతమంది వచ్చినప్పుడు ఏమన్నా అన్నామా? ఆ ఇంతమంది వచ్చినప్పుడు ఏమన్నా అన్నామా? సారీ ఏంది నీకు?
మీరు వచ్చినా ఏమన్నా అన్నామా బాయ్?
మీకు మీకు ఇదే నేర్పి నీకు ఇదే నేర్పించిరా?
మీరు వద్దన్నమా, రావద్దు అన్నమా, చేయొద్దన్నమా?
నీకు ఇదే నేర్పించిరా?
ఆ
ఇప్పుడు నేను వచ్చి మీ దాంట్లో వేసి ఎంత గలీజ్గుంటది? ఊరుకుంటారా మీరు? చోట బచ్చా ఆడు చోట బచ్చా నాన్న నిజమైతే ఉన్నాడు వాడు చోట వచ్చే నాన్న మీకు ఇదే చెప్తురా అని అడుగుతున్నా నేను.
సిగరెట్ తాగుతాడు చెడబాచనా?
మీకు ఇదే చెప్పిరా? ఒక పది నిమిషాలు కూర్చో, పది నిమిషాలు కూర్చో.
పది నిమిషాలు కూర్చో, చెప్పి పంపిస్తాను. కూర్చోడు, కూర్చో.
ఎందుకు వద్దు? ఎందుకు వెళ్ళిపోతు? నేను పొమ్మని నేను చెప్పినా? నేను పొమ్మని నేను చెప్పినా? తెలుగులో మాట్లాడు, నాకు హిందీ రాదు. నిన్ను పొమ్మని ఇప్పుడు ఎందుకు చేసినవు అని అడుగుతున్నా. తప్పైంది కాదు, నువ్వు వేరే విధంగా చేసావు. స్మోక్ చేయడం ఏంది?
చేసేదన్నా లంగ పనులు మళ్ళీ తప్పైంది అన్నాడు.
ఇప్పుడు వాస్తవానికి మీరు టెంపుల్ దగ్గరకు వచ్చిరా ఏం చేసినా మేమేం చూడలేదు. నువ్వు టెంపుల్ ప్రమిసెస్ లా నువ్వు సిగరెట్ తాగడం ఎందుకు? సారీ నీకు తెలియదు అది గుడి అని చెప్పేసి, పవిత్రమైన గుడి అని చెప్పేసి నువ్వు ఏముందని వచ్చిన అసలు? టెంపుల్ కనిపించలేదా? నేచర్ టెంపుల్ కనిపించలేదా? కింద కమాన్ ఎందుకుందిరా? ఇన్ఫర్మేషన్ గురించి ఉంది. పైన కోహెడగుట్ట అని కాదు, కోహెడగుట్ట హనుమాన్ టెంపుల్ అని ఓఆర్ఆర్ రోడ్ ఇట్లా స్టిక్ చేసిండు. ఇక్కడ కోహెడగుట్ట వ్యూ పాయింట్ అని ఎక్కడ లేదు. చూసిన కోహెడగుట్ట వ్యూ పాయింట్ అని?
మీరు వచ్చింది కాక సిగరెట్లు మీ ఇష్టం ఉన్న రాజ్యాలు చేస్తారేం రాయ్యా.
నువ్వు దేని ముందు నుంచి వచ్చినావు
కమాన్ లోపలికి వచ్చినావు కదా బ్రో నువ్వు.
ఇక్కడికి? దేని ముందు నుంచి వచ్చినావు? గుడి ముందు వచ్చినావు. గుడి కాడ ఏం చేయాలనో ఏం చేయాలో మీ వాళ్ళు నేర్పించలేదా? చెప్పు, నేర్పించరా నేర్పించలేదా? చెప్పు, నేర్పించరా నేర్పించలేదా? నేర్పించరా నేర్పించలేదా? అది ఒక్కటే చెప్పు నాకు. ఏమని నేర్పించారు? తాగమని నేర్పించిరా? అవతల రిలీజన్ దగ్గరకు పోయి తాగమని నేర్పించిరా? మరి ఎందుకు చేసినావు? ఎందుకు చేసినావు? నీకు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది? వ్యూ పాయింట్ కోసం వచ్చినావు, నేచర్ ఉందని వచ్చినావు, ఎంజాయ్ చేసుకున్నావు. ఎవరన్నా డిస్టర్బ్ చేసిరా నిన్ను? మనం కూడా స్మోక్ చేయడం ఏంది? ఇంతమంది వచ్చి ఎవడన్నా చేస్తుండా? అడ నీ మోతబారా ఈడ? మరి ఎట్లా మళ్ళా చెప్పు, నువ్వే చెప్పు ఎట్లనో చెప్పన్నా, నువ్వే చెప్పే. ఈ ఒక్కసారి కాదు, నువ్వు చేసిన మిస్టేక్ దేనికి అంటున్నా. చిన్న పోరను కాదు నువ్వు, almost all twenty twenty two five years పైనే ఉంటావు నువ్వు.
సన్యాది
నీ ఏజ్ ఎంత? నీ ఆధార్ కార్డుది తీ నువ్వు ఫస్ట్, నువ్వు తెప్పించుకో. నీ లైసెన్స్ ఉంటుందిగా. ఏడొచ్చి అట్లా అట్లా చేసినావు అనుకో, చెడు మంచి చెడు రెండు జరుగుతాయి.
और क्या करना तुम्हारा क्या करे, लेडीज है तो मारते थे तुम अब यहाँ मार दूँ।
అర్థమవుతుందా?
अब लेडीज वाले कुछ भी नहीं करना ना तो बढ़िया मारते हो।
అర్థమవుతుందా? ఈడ మేమనే కాదు, నువ్వు ఇంకో ప్లేస్ లా వేరే ప్లేస్ లా పోయినావు అనుకో, ఈడ జరగకూడని విషయాలు ఇలా చాలా జరుగుతున్నాయి. చూడు, ఈ పక్కన రేప్ చేసిర్రు, ఏ ధైర్యంతో వస్తారు మీరు? ఆ విషయం ఎవరికి అర్థమవుతారు? అయినాక తర్వాత బాధపడితే నువ్వు పిఏ చిల్లు గవ్వ ఇట్లా దొరకదు. ఈడ నువ్వు కాల్ చేస్తాను సిగ్నల్ ఇట్లా ఉండదు. అర్థమవుతుందా?
ఎవరేమరు నాలుగు అలా ఒకసారి ఇంకా రమ్మని చెప్పి, ఇంకా పోమని చెప్పి, అందరు వెళ్ళిపోమని చెప్పి అందరిని ఇంకా.
అర్థమవుతుందా ఈడ?
भाई एक काम करो, सॉरी बोलो आप।
ఇట్లా
वर्शिप प्लेस में हो आके तुम डिसरिस्पेक्ट करो उसका।
सॉरी बोला,
గో బ్రదర్,
చిన్నగా
सॉरी
సారీ అన్ని కాదు బ్రదర్, మేము
చలో.
ఆవురా, చెప్పు చెప్పు.
ఇట్లా కూడా చేయొద్దు.
अगली बार नहीं करता हूँ भाई।
काम भी नहीं करता हूँ बोला। एक लेसन सीख लिया बोला कोई।
ఇంకోసారి ఇలాంటి ప్లేస్ కానీ ఇంకా మీ ప్లేస్ లో అయినా సరే, మీ ప్లేస్
ఎవరి ప్లేస్ లో అయినా సరే.
మస్జిద్ దగ్గర కూడా చేద్దాం చెప్తాం మేము.
లో అయినా సరే తప్పు. అది నువ్వు విషయం గుర్తుపెట్టుకో.
మీ రిలీజన్ మీకు మేము రెస్పెక్ట్ ఇస్తాం, మా రిలీజన్ మీరు రెస్పెక్ట్ ఇయ్యరు, అంతే. మాకు కావాల్సింది అంతే అది.
రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు వద్దు బ్రో, మేము అదే చెప్తాం.
ना ना
నీకు నేను ఇచ్చినప్పుడు రెస్పెక్ట్ నీ దగ్గర నుంచి నాకు రాలేదనుకో వద్దు. ఎందుకు అది?
भैया भेज दो जी उनको, तबीयत खराब है चले।
जाने जाओगा।
చలో జా.